ఈ అమ్మాయి మాట్లాడిన మాటలే నిన్న ఉదాహరణ. గుంటనక్కలమే కావచ్చు, మీలా మేము పందికొక్కులం మాత్రం కాదు. దమ్ముంటే ఇక్కడికి రా, జింకలు ఎక్కడున్నాయో చూపిస్తాం. రేవంత్పై మండిపడ్డ HCU విద్యార్థిని. ఈ అమ్మాయి చైతన్యం చూడు రే, మన తెలుగు అమ్మాయి ఈ అమ్మాయి.
Revanth Reddy ల్యాండ్ ఆయన ఆస్తులు ఏమైనా వేసిండా లేకపోతే ఉద్యోగం చేసుకున్నాడు ఆయన ల్యాండ్ అంటే తెగిస్తే ఇంతకంటే తెగిస్తా అని మాట్లాడతాడు. అసెంబ్లీలో మాట్లాడాల్సిన మాటలేనా అవి? అసలు ఒక రౌడీ లాగా బిహేవ్ చేస్తున్నాడు, రౌడీ లాగా మాట్లాడుతున్నాడు. పోతున్నారు.
యానిమల్స్ లేవు, ఇదంతా కూడా గుంట నక్కల కథ అని చెప్పి revanth reddy గారు అసెంబ్లీలో మాట్లాడడం.
జింకలు, పులులు, సింహాలు లేవు అధ్యక్ష. చుట్టుముట్టుతో కొన్ని గుంటె నక్కలు చేరి ఇట్లా వ్యవహరిస్తున్నాయి అధ్యక్ష.
గుంట నక్కలని మమ్మల్ని అన్నాడు. అవును, మేము గుంట నక్కలమే, కాకపోతే మీలాగా పంది కుక్కలం అయితే కాదు కదా.
ఎన్నో మూగ జీవులను
అన్నిటి అన్ని జమీన్ మనది, జల్ మనది, అన్ని మనవి.
నాలుగు వందల.
revanth reddy, ఈ తెలంగాణలో పుట్టిన పోరగాళ్ళు కూడా బాణా బాణాలు అసొంటోళ్ళు. నీకు తెలియదు యుద్ధం, యుద్ధం యొక్క తీవ్రత మీకు తెలియదు. ఎందుకంటే మీరు గడిగోడలలో పెరిగి ఉంటారు. యుద్ధం ఎట్లా చేయాలో ఇక్కడ గుడిసెల పుట్టినప్పుడే అర్థమవుతుంది. తెలంగాణలో గుడిసెల పుట్టినప్పుడే యుద్ధం ఎట్లా చేయాలో ఆడబిడ్డకు అర్థమవుతుంది, యుద్ధం ఎట్లా చేయాలో మగబిడ్డకు అర్థమవుతుంది. మీరు పటేళ్ళు కదా, మీకు తెలియదు. ఎందుకంటే మీకు హింసించడం తప్పించి నిర్మించడం తెలియదు కదా. మీరు పటేళ్ళకి ఎక్కడ తెలుస్తుంది బాధలు? భూమి పోతే తల్లిని పోగొట్టుకున్నట్టు అనే ఒక బాధ మీకెట్లా తెలుస్తుంది? తెలియదు. ఎంత ఉంటుంది అమ్మాయి ఏజ్ అంత కొడితే? ఎంత ఉంటుంది ఆడబిడ్డ ఏజ్? మా అంటే తిప్పి కొడితే ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు ఉండయి. ఏం మాట్లాడతాను చూసినావుగా, జల్ మాది, జమీన్ మాది, జంగల్ మాది అంటాంది. అడవి మాదే, నీళ్లు మాదే, భూమి మాదే అంటాంది. వాటి జోలికి వస్తే ఒక్కొక్కని పాతరేస్తాం అంటాంది. కాబట్టి HCU అనేది ఒక అద్భుతమైన యూనివర్సిటీ. అక్కడ ఉన్న పిల్లలు మీకు చిన్న చిన్న పిల్లలు లెక్క కనబడుతున్నారు కావచ్చు. మీ కంటికి ఏ హగ్గి వీళ్ళేంది ఒట్టిగా తీసి పడేస్తాం వీళ్ళను అనుకోవచ్చు మీరు. కానీ అవి కందిరీగలు, అవి కందిరీగలు. కాబట్టి ఎంత జాగ్రత్తగా వాళ్ళని అండి హ్యాండిల్ చేస్తే అంత బాగుంటుంది మీ ప్రభుత్వానికి. ఏ మాత్రం అటు ఇటు అయినా నీ ప్రభుత్వమే కూలిపోతుంది. మొత్తం ఈరోజు ప్రపంచమంతా నీ మీద దుమ్మెత్తిపోస్తుంది నీ ప్రభుత్వం మీద. ఇక్కడ చూడు, సినీ స్టార్స్ కాంచెల్లి, రాజకీయ నాయకుల కాంచెల్లి, విద్యార్థి లోకం కాంచెల్లి, కార్టూనిస్టుల కాంచెల్లి, యావత్తు మొత్తం సమాజం మొత్తం HCU యూనివర్సిటీకి అండగా నిలబడ్డది.